ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగుతామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్లోని భగత్ సింగ్ కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. Waqf board chairman Aziz, incharge mayor Roop Kumar Yadav, commissioner Nandan, T D P ముఖ్యనేతలు, అధికారులతో కలిసి మంత్రి నారాయణ పాల్గొని లబ్ధిదారులకి ఇంటింటికి స్వయంగా వెళ్లి వారితో ఆప్యాయంగా మాట్లాడి పెన్షన్ల నగదు అందజేశారు. మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పెన్షన్దారులు కళ్లల్లో ఆనందం చూస్తుంటే సంతోషంగా ఉందన్నారు. రేపు నూతన సంవత్సరం కావడంతో సీఎం ఆదేశాలతో ముందు రోజే పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. అజీజ్ మాట్లాడుతూ పేదల కళ్లల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భరోసా, సామాజిక పింఛన్లను ఒకరోజు ముందుగా అందించడం జరిగిందన్నారు. నగర ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ నేడు కార్పొరేషన్ పరిధిలో సుమారు నలభై ఆరు వేల మందికి ఇరవై కోట్ల రూపాయల మేర సామాజిక పెన్షన్లు అందజేయనున్నామని తెలిపారు. పేదవాళ్ల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్, క్లస్టర్ ఇన్ఛార్జ్, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి నెల ఒకటవ తేదీ ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏదైతే పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం కానీ, వికలాంగులకు ఆరు వేలు చేయటం కానీ, కిడ్నీ లాంటి క్రానిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేలు ఇవ్వటం కానీ, లేదా బెడ్ మీద ఒక అటెండర్ సపోర్ట్తో ఉండే వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటం కానీ, ఇవన్నీ ఎలక్షన్స్కి అయిపోతానే వెంటనే ఇంప్లిమెంట్ చేశారు. రాష్ట్ర ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు అయినా ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది, మాట తప్పకూడదని చేయటం, దానికి ప్రతి నెల ఒకటవ తేదీ తెల్లవారు ఆరు నుంచే ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే ఏదైనా ఒకటో తేదీ కానీ ఏదైనా వేరే కారణాల వల్ల హాలిడే కానీ ఏదైనా వస్తే ముందు రోజు ఇవన్నీ ఆదేశించారు. రేపు జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్ కాబట్టి అధికారులకు కానీ వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది కాకూడదని ముప్పై ఒకటో రోజు ముందు రోజు ఈ రోజు ఏమని ఆదేశించారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఈరోజు ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వారి ఆనందానికి హద్దులు లేవు. పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే వాళ్ళు ఇంత తెల్లవారు మీరు వస్తారని మేము ఊహించలేదండి అని వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఖజానా ఖాళీ అయి అప్పుల పాలైన ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కటి కూడా తూచా తప్పకుండా చేసుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి వేశారు. మాట చెప్పాం, మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళలకి ఆగస్టు పదిహేనవ తేదీ ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం కింద మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం మూసేసింది. కేవలం ఐదు రూపాయలకు చక్కగా రోజు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే అలాంటి అన్నా క్యాంటీన్ని దారుణంగా మూసేసింది. అవన్నీ ఓపెన్ చేసాం. అంతేకాకుండా మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ కూడా శాంక్షన్ చేశారు. అవి కూడా ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. జనవరి ఎండింగ్ లోపల అవి కంప్లీట్ చేసి వాటిని కూడా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. మత్స్యకారులకు ఇరవై వేలు ఏదైతే ఇస్తామని చెప్పామో మాట తప్పకుండా వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఆటో డ్రైవర్ సోదరులకు ఏదైతే పదిహేను వేలు ఇస్తామన్నామో మాట తప్పకుండా ఈరోజు పదిహేను వేలు ఇస్తున్నాము. ఇమాములకు నెలకు పదివేలు, మౌజంలకు ఐదు వేలు, అదేవిధంగా పాస్టర్లకు ఐదు వేలు, జూనియర్ లాయర్లకు పదివేలు. మెగా డిఎస్సి కండక్ట్ చేస్తామని కండక్ట్ చేసి పదహారు వేల మందికి యాక్చువల్గా టీచర్ పోస్ట్ ఫిల్ చేయడం జరిగింది. అదేవిధంగా హోంగార్డులకి ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు. ఇవన్నీ కూడా ఖజానా లేదు, ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం ఖాళీ చేసిపోయింది, పది లక్షల కోట్లు అప్పు చేసింది. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అన్నిటికంటే ముఖ్యమైనది యువతకు ఉద్యోగాలు రావాలి, దాన్ని మన పిల్లల భవిష్యత్తు ఉండదు. గత ప్రభుత్వం ఆ ఉద్యోగాల విషయంలో పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా చేసింది. పరిశ్రమలు రాకుండా చేయటమే కాదు, ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రాల నుంచి బయటకు వెళ్ళిపోయినాయి. ఈ ప్రభుత్వం రాగానే అటు యువ నాయకుడు లోకేష్ కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. మొన్న విశాఖపట్నంలో సమ్మిట్ పెడితే దాదాపు పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లకి అగ్రిమెంట్లు అయినాయి, ఎంఓయూలు అయినాయి. అవన్నీ పూర్తయితే పదహారు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఒక ఇండస్ట్రీ ఒక ప్రభుత్వం స్టార్ట్ చేస్తే కొన్ని వన్ ఇయర్లో పూర్తవుతాయి, కొన్ని టూ ఇయర్స్ పడతాయి, కొన్ని త్రీ ఇయర్స్ పడతాయి, కొన్ని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా పడతాయి ఇండస్ట్రీస్ వస్తేనే. అందుకనే ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో ఎంఎస్ఎంఈ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈలు పెట్టాలంటే నేను ఈ భగత్ సింగ్ కాలనీలోనే ప్రపోజ్ చేశాను. కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ స్ట్రక్చర్ అయిపోయింది. దాన్ని కూడా బహుశా మార్చ్ ఎండింగ్ లోపల ఫినిష్ చేస్తారు. అది పూర్తయితే కొంతమందికి ఉద్యోగాలు ఈ యొక్క యాభై నాలుగు యాభై మూడు డివిజన్లో ఉండే వాళ్ళకి రావటానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఎంఎస్ఎంఈలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీ చేశారు. అవి చేయడం దేనికంటే ఉద్యోగాలు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజా పరిపాలన జరుగుతుంది. కానీ కొంతమంది నాయకులు ఏం మాట్లాడతారో ఎందుకు మాట్లాడతారో తెలియదు. పద్నాలుగు వందల మందికి ఇక్కడ పట్టాలు ఇస్తుంటే దాని మీద అబ్జెక్షన్ పెట్టారు, రకరకాల ట్రై చేశారు. దాని మీద డిఫరెంట్ కోర్టు కేసులు వాళ్ళు ప్రయత్నించారు, కానీ దాన్ని క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు వేల మంది కనీసం పట్టాలు ఇవ్వటం జరుగుతుందని తెలియజేస్తూ, నెల్లూరు సిటీ ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ఖజానా లేకపోయినా అనేక ఇబ్బందులు ఉన్నా వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నాం. ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పామో నూటికి నూరు పాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా పార్కులు కానీ అన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తాం.
చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఒకటో తారీఖు రేపుంటే ముప్పై ఒకటో తారీఖే ప్రజలందరికీ పెన్షన్ ఇవ్వాలి. ఆ పండగ సంతోషంగా చేసుకోవాలి. ఒక్కరోజు ముందు ఇచ్చిన దానివల్ల ప్రభుత్వానికి ఏం పోదు, కానీ ప్రజలకి ఆ సంతోషం ఆ ఒక్కరోజు లేట్ ఇచ్చిన దానివల్ల మాకు వచ్చేది ఏం లేదు. ప్రజలు సంతోషంగా ఉండాలని అంత అంత మైక్రో లెవెల్ ఆలోచించే ముఖ్యమంత్రి మనకున్నారు. గతంలో కానీ అనేక సార్లు పండగ ఒక రెండు రోజుల తర్వాత వస్తుంటే పెన్షన్ ఏమైనా అవసరమైతే రెండు రోజుల ముందు ఇచ్చిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. రాష్ట్రం మొత్తం కానీ తెలుగుదేశం నాయకులు, కూటమి నాయకులు ఉదయాన్నే ఆరున్నరకు లేచి ప్రతి ఒక్కరు కాని పోయి ఆ పెన్షన్స్ అందరికి అందియాలి, వాళ్ళ కళ్ళల్లో ఆ ఆనందం చూడాలనే ఆలోచన ముఖ్యమంత్రిది. ఈరోజు ఉదయం నుంచి అన్ని దగ్గరలో కానీ నాయకులందరూ కలిసి ప్రజలకి పెన్షన్ ఇవ్వడం సంతోషం.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో నలభై ఐదు వేల ఆరు వందల పెన్షన్లు, దాదాపు ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖున కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నెల్లూరులో రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు, నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డాక్టర్ నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ భగత్ సింగ్ కాలనీ యాభై నాలుగో డివిజన్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ పెద్దలు అబ్దుల్ అజీజ్ గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటరు, స్థానిక ఇన్ఛార్జ్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, పేదవాడు ఎట్టి పరిస్థితులు ఇబ్బంది పడకూడదని ఒక ఆలోచన చేసి నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా పెంచి ప్రతి నెల ఒకటో తారీఖే ఇంటికి చేర్పిస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నారాయణ సార్ గారు ఎక్కడ ఏ చిన్న పేదవాడు ఇబ్బంది పడకూడదు, మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు పేదలు నివసించే ప్రతి ప్రాంతంలో కూడా అందరూ బాగుండాలని ఒక ఆలోచన చేసి బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారితో కూడా చర్చించి ముస్లిం పిల్లలు చదువుకునే దానికి అంతర్జాతీయ ప్రమాణాలతో సార్ యొక్క పరిచయాలను ఉపయోగించుకొని నెల్లూరు వక్ఫ్ బోర్డు స్థలంలో ఉన్నటువంటి మూలాపేట ప్రాంతంలో, పరమేశ్వర నగర్ ప్రాంతంలో ఐదు ఎకరాల్లో ఎక్కడా లేని విధంగా విఆర్సి కంటే విఆర్ హై స్కూల్ ఏ విధంగా నారాయణ సార్ గారు తీర్చిదిద్దారో దానికంటే గొప్పగా తీర్చిదిద్దబోతున్న దానికి ముస్లిం సమాజానికి నారాయణ సార్ గారు ఏ విధంగా ఎంత పని చేయాలా, తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఎలా చేయాలన్న ఆలోచనకి ఇదొక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.